హాయ్ అండి, పెసరపప్పు మజ్జిగ చారు చేస్తున్నా. మేమైతే చల్లచారు అంటాము. సో ఒక గ్లాసు పెసరపప్పు తీసుకొని ఒక రెండు మూడు సార్లు కడగాలి. బాగా కడిగి మళ్ళీ తర్వాత మళ్ళీ ఒక గ్లాసుకు ఒక one and half glass water పోసి ఒక స్పూను నీ అది నూనె వేయాలి. వేసి మెత్తగా ఉడకబెట్టుకోవాలన్నమాట. చాలా మెత్తగా ఉడకాలి. ఇగో ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లా ఉడికిందనమాట. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అట్లా ఉడకాలి. బాగా మెత్తగా ఉడికిన తర్వాత అది పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను నేను. ఆర్ట్స్ అండ్ కార్డ్ తీసుకున్నాను అనమాట. మంచిగా కొంచెం తీయ తీయగా, మాకు పుల్లగా ఉంటేనే బాగుంటుంది, కానీ చల్లచారు మాకు తినరనమాట. అయితే నేను కొంచెం తీయటి పెరుగు తీసుకొని మంచిగా మిస్కర్ తోటి మిక్స్ చేసుకోవాలన్నమాట. సల్లకవంతో కంటే కూడా మిస్కర్ తోటి బాగా క్రీమీగా మంచిగా ఉండలు ఉండలు లేకుండా బాగా వస్తుంది అనమాట పెరుగు. బాగా మిక్సీ చేసుకోవాలి. ఒక ఐదారు నిమిషాలు అట్లా మంచిగా మిక్సీ చేసుకుంటే మంచిగా క్రీమీ లాగా బాగా వస్తుంది. ఫస్ట్ ఇక ఒక ఉల్లిగడ్డ, పెద్ద ఉల్లిగడ్డ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిగడ్డ ఏమో ఇట్లా పచ్చిగానే వేసుకోవాలన్నమాట, సన్నగా కట్ చేసుకొని. తర్వాత ఒక రెండు స్పూన్లు ఉప్పు, ఉల్లిగడ్డ ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఒక్క నిమిషం పాటు అట్లా కలుపుకోవాలన్నమాట. ఉల్లిగడ్డ ఉప్పు వేసి కలిపితే ఫ్లేవర్ అనేది చల్లచారు బట్టి మంచిగా టేస్ట్ బాగుంటుంది అనమాట. బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక ఉల్లిగడ్డ కట్ చేసుకోవాలి, మీడియం సైజుది. ఇది పోపుకు అనమాట. ఒక ఉల్లిగడ్డ మొత్తం కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇది సమ్మర్లో తింటేనైతే చాలా సలవ చేస్తుందండి. చల్లచారు, చల్ల పెరుగు, పెసరపప్పు కూడా చాలా సలవ కదా, చల్లదనాన్ని ఇస్తుంది అనమాట. ఒంట్లో వేడిని మొత్తం తీసేస్తుంది అనమాట. వేడి ఉన్న వాళ్ళకైతే చాలా హెల్త్కి మంచిది అనమాట ఇది. పెసరపప్పు కూడా మెత్తగా ఉడికింది చూడండి. ఇది రుబ్బుకొని అవసరం లేదు, మెత్తగా ఉడికింది కదా. ఇక ఇప్పుడు ఉప్పు ఉల్లిగడ్డ వేసుకొని కలిపినాం కదా, కొన్ని లైట్గా వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వా పలసగా ఉన్నా కానీ అంత టేస్ట్ ఉండదన్నమాట. అది బాగా మిక్స్ చేసుకోవాలి, మంచిగా కలుపుకోవాలన్నమాట. పెసరపప్పు ఫస్ట్ కలుపుకున్న తర్వాత ఇప్పుడు పెసరపప్పు వేసుకోవాలన్న కొంచెం ఇది మొత్తం వేసుకోవాలన్నమాట. ఉడకబెట్టుకుంది మొత్తం వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకోవాలి మిక్సర్ తోటే. పెసరపప్పు పెరుగు మొత్తం ఇట్లా బాగా కలిసిపో కలవాలన్నమాట. అప్పుడు అనేది క్రీమీగా చిక్కగా టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట మజ్జిగ చారు. ఇది అన్నంతో కాకుండా మంచిగా గ్లాసులో పోసుకొని కూడా తాగొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. మళ్ళీ ఒక్క పెద్ద స్పూన్ వాటర్ వేసుకోవాలి. కొంచెం చిక్కగా అయినట్టు అనిపించింది అనమాట. కొన్ని వాటర్ వేసిన నేను. వాటర్ వేసి కలుపుకొని అది బాగా కలిపి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అంతా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, మంచిగా ఉంటుంది అనమాట. ఒక స్పూన్ అంత ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు నేను పోపు దినుసులు అట్లా కలిపి పెడతాను అనమాట. అవి వేసుకోవాలి. ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేరే కారం ఏం వేయం కదా, ఇంకా ఐదారు పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని పెట్టుకోవాలి. పొడిని సన్నంగా అది వేసుకోవాలి. ఒక పిడికెడు రెండు రెమ్మలంతా కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని పోపు మంచిగా వేగాలన్నమాట. ఉల్లిగడ్డ అనేది కొంచెం ఇలా కలర్ రావాలి. ఫస్ట్ పచ్చి వేసుకున్నాం కదా పెరుగులా, ఇది కలర్ వస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఉల్లి ఉల్లిగడ్డ కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట కలర్ కోసం. ఇది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ పసుపు అయితే ఏ కూరలైనా కంపల్సరీ వేసుకోవాలి. పసుపు వేయని కూర పాడు కూర అంటారట అని మాకు మా చిన్నప్పుడు మా పాపమ్మ చెప్పింది అనమాట ఈ సామెత. పసుపు అయితే కంపల్సరీ వేసుకోవాలి. పసుపు వేసినాక కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పటి వరకు ఉల్లిగడ్డ కూడా మంచిగా కొంచెం రెడ్ కలర్లోకి ఫ్రై అవుతుంది అనమాట. ఫ్రై పోపు వేసుకొని అది చల్లగా కావాలి. ఏడి మీద పోసుకుని పోస్తే పెరుగు అనేది ఇట్లా పలిగిపోయినట్టు అవుతుంది అనమాట. చల్లగా అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఫస్ట్ పెరుగులా కొత్తిమీర వేసుకొని అది కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కదా పోపు, ఆ పోపు అనేది కొత్తిమీర మీద పోయాలి. ఆ ఫ్లేవర్ అనేది పెరుగులకు దిగుతుంది, టేస్ట్ చాలా బాగుంటుంది కొత్తిమీర ఫ్లేవరు. ఇప్పుడు ఇక కలుపుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా, క్రీమీగా, టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఇది దోశ కూడా తినొచ్చు దీంట్లో. ఈ పెసరపప్పు మజ్జిగ చారు, చల్లచారు, పెరుగు దోశ తినొచ్చు, అన్నం తినొచ్చు, ఏదైనా తినొచ్చు. టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. మస్తు టేస్ట్ ఉంటుందండి. మేము తిన్నాము, చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే సూపర్ టేస్ట్గా ఉంది. పిల్లలు కూడా మంచిగా తింటారు అనమాట, తీయటి పెరుగు కదా. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.